హలో అండి, అందరికి ముందుగా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. నాకైతే వెరీ వెరీ స్పెషల్గా ఉంది ఈ డే. అయితే మా ramudu నా కొడుకుని అడిగి ఏదేదో ప్లాన్ చేసి అమ్మకి ఏ గిఫ్ట్ తీసుకుంటే బాగుంటుంది అది ఇది అని చెప్పి నాకైతే మస్తు సర్ప్రైజ్ చేసిర్రు. ఎట్లా తెలుసా, ఇగో అక్షర సిల్వర్ ఆలయం నుంచి నాకు ఒక గిఫ్ట్ అయితే వాళ్ళు ఆర్డర్ చేసిర్రు. అసలు అది చూస్తే నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది. ఎందుకంటే నేను ఎంతో ఇష్టపడే, నేను చాలా ఇష్టపడే అసలు ఆ ఉత్సాహం ఆగలేక మొత్తం ఇట్లా ఓపెన్ చేసి చూసేసిన మీకు చూపెట్టక ముందే. కానీ నాకు మీతో షేర్ చేసుకుంటేనే నా ఆనందం ఇంకా రెండు రెట్లు పది రెట్లు అయిపోతుంది. అందుకోసం అని చెప్పి మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి వచ్చిన. ఏం చేసిర్రు చూడండి. నిజానికి నేను ఈ ప్యాకింగ్ తీసేసిన, ప్యాకింగ్ అయితే ప్యాకింగ్ కూడా మస్తు వచ్చింది, చాలా బాగా వచ్చింది అసలు. చూడండి, లక్ష్మీ అమ్మవారికి పూజ చేసి అమ్మవారు మా ఇంటికి వచ్చేసింది అనుకున్నా. ఈ పేజ్ గురించి చెప్పాలంటే అక్షర సిల్వర్ ఆలయం, ఈ పేరు ఎట్లా అయితే ఉందో ఆలయం లాగానే అండి. ఈ ఆలయంలో దొరకని దేవుడే లేడు. లక్ష్మీదేవి కానీ, వెంకటేశ్వర స్వామి కానీ, హనుమాన్ కానీ, రామదర్బార్ కానీ, తాబేలు బొమ్మలు కానీ, దీపాలు కానీ, ఇంకా మిర్రర్స్ కానీ, గంటలు కానీ, అట్లనే రిటర్న్ గిఫ్ట్స్ కింద తీసుకోవడానికి చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ, అది ఇది అని ఏంటండి, ఆ దేవుడు ఈ దేవుడు అని ఏంటండి, ఆలయంలో అన్ని దేవుళ్ళు ఉన్నారు. నాకైతే మస్తు నచ్చింది. వీళ్ళ దగ్గర ఇంకొక మంచి విషయం ఏంటంటే మనకు హాఫ్ ఇంచ్ నుంచి ఐదు ఫీట్ల విగ్రహాల వరకు యాభై ఎనిమిది కిలోల వరకు చేసుకోవచ్చండి. ప్యూరిటీ విషయానికి వస్తే ninety two point five percent pure silver hallmark quality టెస్ట్తోనే మనకిస్తారు. అట్లనే గ్లాస్ ప్యాకింగ్లో కూడా వీళ్ళు గిఫ్ట్ లాగా ఇస్తారు, షోకేజ్లలో పెట్టుకునేలాగా మంచిగా ఇట్లా. అట్లనే ఇప్పుడు మనకు శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, అమ్మవారి రూపులు ఎంత బాగున్నాయండి. నాకు చెప్తుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి. అమ్మవారి ఫేస్ అయితే ఎంత కలగా ఎంత అందంగా, మనం ఆ అమ్మవారి రూపు పెట్టుకొని పూజ చేస్తేనైతే అమ్మవారు సాక్షాత్ అమ్మవారు వచ్చి కూర్చున్నట్టు ఉంటుంది. మనకు బయట అయితే ఎక్కడా కూడా మనకు అంత అందంగా అమ్మవారి ఫేస్లు అయితే దొరకవు. ఇది మేము కొనలేము అని ఎవ్వరు కూడా అనుకోవద్దు. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంతా కూడా కొనుక్కునేలాగా మన బడ్జెట్ ఎంతైతే ఉందో అంతలో వీళ్ళు మనకు అందిస్తారు. మన వెంకటేశ్వర స్వామి పాదాలు కానీ, అష్టలక్ష్మి కలశం కానీ నేనైతే చాలా తీసుకుంటా. ఇంకెందుకంటే లేటు, ఈ శ్రావణ మాసం అంతా కూడా మీరు మీకు ఇష్ట దైవాన్ని తెచ్చుకోండి. అట్లనే మీరు సిల్వర్తోని పూజ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఆ షాపు ఈ షాప్ అని ఏది ఆప్షన్లో పెట్టుకోకుండా ఓన్లీ మన అక్షర సిల్వర్ ఆలయంలో తీసుకోండి. ఎందుకంటే వేరే ఏ షాప్లో లేని విధంగా మనకి ఈ షాప్లో ఉంది. మీరు చూసి మీరు తీసుకొని మీరే మీ పర్సనల్గా మీ రివ్యూ నాకు ఇవ్వండి. ఎందుకంటే ఇది నా పర్సనల్ రివ్యూ నేను ఇస్తున్నా. నాకైతే మస్తు నచ్చింది. ఇంకెందుకండి లేటు, వెంటనే వెళ్ళి పేజ్ చెక్ చేయండి. అట్లనే వీళ్ళకి జ్యువెలరీ పేజ్ కూడా ఒకటి ఉంది, నేను స్క్రీన్ పైన పెడతా. వీళ్ళ వాట్సాప్ నెంబర్ కూడా స్క్రీన్ పైన పెడతా. అట్లనే వీళ్ళ పేజ్ డీటెయిల్స్ కూడా నేను స్క్రీన్ పైన పెడతా. అస్సలు మిస్ అవ్వకండి. మన శ్రావణ మాసంలో మన లక్ష్మీ అమ్మవారి కటాక్షం తెచ్చేసుకోండి మన అక్షర సిల్వర్ ఆలయం నుంచి.